మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మరింత ఆలస్యం కాబోతున్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ రావడం జరిగింది. తెలంగాణలో ఈ నెల పదిహేనో తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుందని భావించారు. కానీ స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మరోసారి కులగణన సర్వే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సర్వేలో పాల్గొనని వారికి ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు అవకాశం కల్పించింది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని స్పష్టం చేసింది. దీంతో రిజర్వేషన్ల బిల్లు ఆమోదం పొందాకే ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సామాజిక కులగణన సర్వేలో లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ఎన్యూమరేటర్లు పాల్గొన్నారు. తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది సర్వేలో పాల్గొని వివరాలు అయితే అందించారు. మూడు పాయింట్ ఒక శాతం మంది వివిధ కారణాల వల్ల వివరాలు అందించలేదు. ఇప్పుడు ఆ పదహారు లక్షల మంది, మూడు శాతం పదహారు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారిని సర్వే చేసేందుకు మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు మళ్ళీ అవకాశం అయితే ఇస్తున్నారన్నమాట. ఆ తర్వాత సో ఎన్నికలకు సంబంధించి పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఎంపీటీసీ, జడ్పీటీసీ కావచ్చు, వీటికి సంబంధించి నోటిఫికేషన్లు అయితే వస్తాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.